హాయ్ అండి, welcome to my channel Pavani's reels. ఇంతమంది చిన్నపిల్లలు చాలా బుజ్జిగా ఉన్నారు. అందరూ ఒకే చోట కూర్చున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. ఎందుకు అని చూస్తున్నారా? వీళ్ళందరూ విశ్వ హిందూ పరిషత్ వారు నిర్వహించిన శ్రీమద్ భగవద్గీత కంఠస్థ పోటీల్లో పాల్గొన్నవారు. ఈ సంవత్సరం గీతా జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు శ్రీమద్ భగవద్గీత కంఠస్థ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను సాయికృష్ణ యోగా సెంటర్ టెక్కలిలో నిర్వహించారు. ఈ పోటీల్లో టెక్కల్లోని అన్ని స్కూళ్ళ నుంచి పిల్లలు వంద మందికి పైగా పాల్గొన్నారు. ఈ పోటీలకు జడ్జెస్ ఇంకా పెద్దలుగా జిల్లా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ పట్నాయక్ గారు, బొడ్డ అయ్యబాబు గారు, యోగా చంద్రశేఖర్ సార్, కార్యవర్గ సభ్యులు పొందల రమణయ్య గారు, తిరునగరి బాలకృష్ణ గారు, అన్నపూర్ణ టీచర్ సత్తారు ఉషారాణి గారు, టంకాల పావనిరాణి గారు, శాసనపురి రజనీ గారు, ఇంకా శిరీష గారు పాల్గొన్నారు. అలాగే భగవద్గీత సారాంశం తెలుసుకొని నిత్య జీవితంలో అలవరుచుకోవడం మంచిదని పిల్లలకు తెలియజేశారు. ఈ సంవత్సరం పదవ అధ్యాయం విభూతి యోగంపై పోటీనైతే నిర్వహించారు. ఎల్కేజీ టు థర్డ్ ఐదు శ్లోకాలు, ఫోర్త్ టు సెవెంత్ ఫిఫ్టీన్ శ్లోకాలు, ఎయిత్ నుండి టెన్త్ ట్వంటీ శ్లోకాస్ వరకు ఈ కంఠస్థ పోటీల్ని నిర్వహించారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా ఇరవై శ్లోకాలను చెప్పచ్చు. అయితే ఈ పోటీలను విశ్వ హిందూ పరిషత్ వారు ముప్పై సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నారు. ఇలా భగవద్గీత శ్లోకాలు కంఠస్థ పోటీ పెట్టడం వల్ల చిన్నపిల్లలు ఇప్పటి నుంచే భగవద్గీతను నేర్చుకోవడం అలవాటు అవుతుంది. అలాగే దాని యొక్క భావం, దాని గురించి విశిష్టతను తెలుసుకుంటారని ఈ విశ్వ హిందూ పరిషత్ వారు ఈ శ్లోకాల పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ శ్లోకాలను అయితే పిల్లలు చాలా చక్కగా నేర్చుకున్నారు. చూడకుండా చాలా చక్కగా చెప్పేశారు అందరూ. అయితే అందరికీ ప్రైజులను ఇవ్వలేరు కదా, కొంతమంది రాగయుక్తంగా స్పష్టంగా చెప్పిన వారికి ట్వెల్వ్ మెంబర్స్కి సెలెక్ట్ చేసి బహుమతులను అయితే ప్రదానం చేశారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ని ఇచ్చారు. కాంపిటీషన్కి వచ్చిన పిల్లలకి భగవద్గీతపై ఎంత అవగాహన ఉన్నది క్విజ్ని కూడా కండక్ట్ చేశారు. వాళ్ళు ఏ ఒక్క క్వశ్చన్ని మిస్ చేయకుండా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేశారు. సూపర్ కదా. కొన్ని క్వశ్చన్స్కి పెద్దవాళ్ళమే ఆన్సర్ చెప్పలేము, కావాలంటే క్వశ్చన్ విని ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి.
భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇప్పుడు చదివే అధ్యాయం పేరు చెప్పాలి. ఆ ఇచ్చాడు సార్. భగవద్గీతలో మొదటి శ్లోకము ఎవరిది? ధృతరాష్ట్రుడిది. ఇవ్వండి సార్. ఈ శ్లోకము ఎవరైనా చెప్పగలరా? ఆ చెప్పు.
కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకా
ఆ.
Very good. సంజయునికి యుద్ధము యొక్క దృశ్యాలు చూడటానికి మీరాగండి కావలసిన శక్తిని ప్రసాదించింది ఎవరు అంటే వేదవ్యాసుడు. ఎవరు? వేదవ్యాసుడు. కౌరవుల సేన చెప్పి కౌరవుల సేనాని ఎవరు? రైట్, వెరీ గుడ్, భీష్ముడు. Good good. గుడాకేశుడు అనగా ఎవరు? మీకు విభూతి యోగంలో వచ్చింది గుడాకేశ. No no no, Gudakesha. Right, very good, అర్జునుడు. అర్జునుడి యొక్క ధనస్సు పేరు ఆ చెప్పు. గాండీవం. జమ్మి చెట్టు మీద ఉంచాడు కదా గాంధీ, ఆ గాండీవధారి అంటారు. కౌరవులకు గురువు ఎవరు? ఎవరు? వెనక ద్రోణాచార్యుడు. ఆ అమ్మాయికి ఇవ్వండి సార్, ద్రోణాచార్యుడు. పాండవుల యొక్క పాండవుల యొక్క చెల్లి ఎవరు? చెల్లి చెల్లి షో వెరీ గుడ్, ఇచ్చేది అమ్మాయికి. దుశ్శల అనగా ఎవరు? దేవర్షి. వచ్చింది విభూతి యోగంలో. దేవర్షి అని ఎవరిని అంటారు? నారదుడు. Very good, very good, very good, very good. యశస్సు అనగానేమి? ఆ వెనకాల బ్లాక్ జాకెట్ వేసుకున్న అమ్మాయికి ఇచ్చేది సార్. యశస్సు అనగా కీర్తి. అశ్వత్థ వృక్షము. అశ్వత్థ వృక్షము చెప్పలేరేమో. ఏ చెట్టు? ఏ చెట్టు? ఎవరు? యా నిలబడమ్మా. Very good. గొప్ప విష్ణు భక్తుడైన రాక్షసుడు. గొప్ప విష్ణు భక్తుడైన రాక్షసుడు ప్రహ్లాదుడు. వెరీ గుడ్, ప్రహ్లాదుడు. గుడ్ గుడ్ గుడ్, ప్రహ్లాదుడు. భగవద్గీత ఏ గ్రంథంలోనిది? మహాభారతం. రైట్, మహాభారత. భారత కురు పాండవులకు యుద్ధము ఎక్కడ జరిగిన స్థలం? క్షేత్రం. శ్రీకృష్ణుడి యొక్క శంఖం పేరు? వెరీ మళ్ళీ వెరీ గుడ్. తర్వాత అర్జునుడి యొక్క ధనస్సు పేరు, అర్జునుడి యొక్క శంఖం పేరు? దేవదత్తం. మీరా వృకోదరుడు అంటే ఎవరు? వృకోదరుడు. వెరీ గుడ్. పాండవుల మధ్యముడు ఎవరు? అర్జునుడు ఇచ్చాడు.
Very good, congratulation.
చూసారుగా పిల్లలు ఎంత చక్కగా సమాధానాలు చెప్పారో. మీకు ఈ ప్రశ్నల్లో ఎన్నింటికి సమాధానాలు తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ భగవద్గీత కంఠస్థ పోటీలు, క్విజ్ కాంపిటీషన్ అయితే టూ వీక్స్ బిఫోర్ జరిపించి గీతా జయంతి రోజు గిఫ్ట్ ప్రజెంటేషన్ చేశారు. పోటీలో పాల్గొన్న పిల్లలకైతే బుక్స్, పెన్స్ డోకి ప్రభాకర్ రావు వాళ్ళు, ఇంకా శాసనపురి కుమారస్వామి వాళ్ళు ప్రజెంట్ చేశారు. నాకు కూడా బుక్, పెన్ను ప్రజెంట్ చేశారు. ఎందుకంటే నేను కూడా ట్వంటీ శ్లోకాస్ చూడకుండా చెప్పాను. గిఫ్ట్ కూడా ఇచ్చారు. పిల్లలకు ఇలా భగవద్గీత పోటీలు పెట్టడం, అవగాహన కల్పించడం నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. Thank you for watching.